వీడియోలో జులై మంత్కి సంబంధించి 2024లో కొన్ని ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. సో ఈ రోజు నుంచి జులై నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అయితే మనం ప్రిపేర్ అవుదాం. కోసం చూసినట్లయితే యూకే తొలి మహిళా ఆర్థిక మంత్రిగా ఎవరు నియమితులయ్యారు? జులైలో అండి జరిగింది. యూకే తొలి మహిళా ఆర్థిక మంత్రిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చేసరికి ఏంటి అంటే రావెల్ రీమ్స్. రావెల్ రీమ్స్ అనేటువంటి ఆమె తొలి మహిళా ఆర్థిక మంత్రిగా జులైలో అయితే నియమితులవ్వడం జరిగింది. భారతదేశంలో భారత ప్రభుత్వం సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ప్రాజెక్ట్ పరి అని అమలు చేసేది ఏది? భారత ప్రభుత్వ మంత్రిత్వ శాఖ అనేది ప్రాజెక్ట్ పరి అనేటువంటి పబ్లిక్ ఆర్ట్స్ ఆఫ్ ఇండియా అనేటువంటి దాన్ని అమలు చేస్తున్న సంస్థ ఏది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారండి. చూసినట్లయితే లలిత కళా అకాడమీ మరియు National Gallery of Modern Art అనేటువంటి సంస్థ పబ్లిక్ ఆర్ట్ ఆఫ్ ఇండియా అనే దాన్ని అమలు చేస్తూ ఉంది. చెప్తున్నవి ఏవైనా సరేనండి, చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. జులైలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని తీసుకొని చేస్తున్నాను. సో అవి చూడండి. జులై 7వ తేదీన జులై 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎన్ ఏ చట్టాన్ని ప్రత్యామ్నాయ చట్టంగా తీసుకుంది? భారతీయ న్యాయ సంహిత అనేది ఏ చట్టాన్ని ప్రత్యామ్నాయ న్యాయ చట్టంగా తీసుకుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి Indian Penal Code. Indian Penal Code అంటే ఐపీసీ. ఐపీసీకి ప్రత్యామ్నాయంగా భారతీయ న్యాయ సంహిత అనేటువంటి చట్టంగా వచ్చింది. క్వశ్చన్, భారతీయ నాగరిక సురక్ష సంహిత అనేది ఏ చట్టానికి ప్రత్యామ్నాయంగా తీసుకుంది? Answer Code of Criminal Procedure అంటే సిఆర్పిసి. సిఆర్పిసికి ప్రత్యామ్నాయంగా వచ్చింది ఏంటి అంటే భారతీయ నాగరిక్ సురక్ష సంహిత. ఈ చట్టం ప్రత్యామ్నాయంగా వచ్చింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ సాక్ష్య అధినియం ఏ చట్టానికి ప్రత్యామ్నాయంగా ఉంది? భారతీయ సాక్ష్య అధినియం అనేది ఏ చట్టానికి తీసుకుంది ప్రత్యామ్నాయంగా అంటే Indian Evidence Act. Indian Evidence యాక్ట్కి ప్రత్యామ్నాయంగా ఉన్నది ఏది అని చెప్పిస్తే భారతీయ సాక్ష్య అధినియం అని చెప్పి ఉంటుందన్నమాట ప్రత్యామ్నాయ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, నేరాలపై సులువుగా ఫిర్యాదు చేసేలాగా ప్రభుత్వం ఏ వ్యవస్థను ప్రవేశపెట్టింది? సో ఆన్సర్ ఎలక్ట్రానిక్ ఫిర్యాదులు ఒకటి, ఇంకొకటి ఏంటి అంటే ఎఫ్ఐఆర్, జీరో ఎఫ్ఐఆర్ ఒకటి, ఎలక్ట్రానిక్ ఫిర్యాదులు కూడా నేరాలపై సులువుగా ఫిర్యాదు చేసేలాగా ప్రభుత్వం వ్యవస్థను ప్రవేశపెట్టింది. ఈ క్వశ్చన్ ఖచ్చితంగా అడుగుతాడండి. కొత్త న్యాయ చట్టాలు దేశంలో ఏ తేదీ నుంచి అయితే అమల్లోకి వచ్చాయి అని చెప్పి ఇచ్చారు. సో జూలై 1 ఈ 2024లో జూలై 1న అమల్లోకి అయితే వచ్చాయి కొత్త న్యాయ చట్టాలు అనేవి. ఇప్పటిదాకా చెప్పినటువంటి ప్రత్యామ్నాయ చట్టాలని కొత్త న్యాయ చట్టాలు అనమాట. అవన్నీ జూలై 1న అమల్లోకి వచ్చాయి.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిని వేగవంతం చేయడానికి నీతి ఆయోగ్ ఏ కార్యక్రమాన్ని ప్రారంభించింది? అత్యంత వెనుకబడిన ప్రాంతాలని అభివృద్ధి చేయడానికి సంపూర్ణత అభియాన్. సంపూర్ణత అభియాన్ అనేటువంటి కొత్త కార్యక్రమాన్ని వెనుకబడిన ప్రాంతాలని అభివృద్ధి చేయడానికి తీసుకువచ్చింది. ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే, Tata Power Solar System Limited అనేది ఉత్తరప్రదేశ్లో ఘర్ ఘర్ సోలార్ అని ప్రారంభించారు. అది ఏ నగరంలో ప్రారంభించారు? ఆన్సర్ వచ్చరికి వారణాసి. వారణాసిలో ఘర్ ఘర్ సోలార్, అందరికీ సోలార్ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రవేశపెట్టింది ఇది Tata Power Solar System Limited. Bit ఏంటి అంటే, చైనా భూగర్భ శాస్త్రవేత్తలు కొత్త ఖనిజాలను ఎక్కడ కనుగొన్నారు? ఎక్కడ కనుగొన్నారు అంటే తమ టిబెట్ ప్లాటో. టిబెట్ ప్లాటోలో చైనా వాళ్ళు కొత్త భూగర్భ ఖనిజాలను కనుగొనడం జరిగింది. క్వశ్చన్, ప్రపంచంలోనే అతిపెద్ద రేర్ ఎర్త్ ఖనిజము ఉన్నటువంటి ఉత్తర చైనా ప్రాంతంలో చైనా భూగర్భ శాస్త్రవేత్తలు కనుగొన్న రెండు కొత్త ఖనిజాలు ఏవి? ఆన్సర్ వచ్చరికి ఒటోనిబైట్ మరియు స్కాండియా ఫ్లూరో ఎకిర్మానైట్. ఒటోనిబైట్ మరియు స్కాండియా ఫ్లూరో ఎకిరాన్మైట్ అనేటువంటి ఖనిజాలను అయితే కనుగొన్నారు చైనా వాళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాపార పర్యావరణ అనుకూల రంగాలలో చేస్తున్న కృషికి గాను రోష్ని నాడార్ మల్హోత్రాకు ఏ పురస్కారం లభించింది? వ్యాపార పర్యావరణ అనుకూల రంగాల్లో కనుక చేస్తున్న కృషికి వాళ్ళకి రోష్ని నాడార్ మల్హోత్రాకి ఏ పురస్కారం లభించింది అని ఇచ్చారు. Chevalier de la Legion d'Honneur అనేటువంటి పురస్కారం అయితే లభించింది. Chevalier de la Legion d'Honneur అనేటువంటి పురస్కారం లభించింది. దేనికి? వ్యాపార పర్యావరణ రంగాల్లో వీళ్ళు చేసిన కృషికి. బిట్స్ మరొక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. జూలై మంత్కి సంబంధించి ఇంకా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఉన్నాయి, చెప్తాను.